నేటి రాశి ఫలాలు. కన్యా రాశి. కన్యా రాశి వారు ఈరోజు పాత విషయాలు జ్ఞప్తికి తెచ్చుకుంటారు. చేపట్టిన పనులలో కార్యసిద్ధి అనేది కలుగుతుంది. ఇక దీర్ఘకాలిక సమస్యలు తీరి మానసిక ప్రశాంతతను పొందుతారు. నూతన వాహనాన్ని కొనుగోలు చేస్తారు. ప్రత్యర్థులు కూడా ఈరోజు మీకు మిత్రులుగా మారి సహాయ సహకారం అందిస్తారు. వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క వ్యాపారాలలో లాభాలను గడిస్తారు. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో తాము పనిచేసే చోట ఆశించిన మార్పులను పొందుతారు. ఇక ఈరోజు కన్యా రాశి వారికి వాహన యోగం అనేది కనబడుతుంది. గృహయోగం అనేది కనబడుతుంది. అలాగే సంతాన యోగం కూడా కనబడుతుంది. ఇక ఈరోజు తగినంత ఆదాయం ఉండడం వలన రుణాలను తీర్చగలుగుతారు. ఇక విదేశాలలో విద్యాపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా ఎవరైతే నివసిస్తున్నారో వారికి అనుకూలమైన మార్పులు చోటు చేసుకుంటాయి. ముఖ్యంగా విద్యాలాభం అనేది కనిపిస్తున్నది. విద్యార్థులకు మంచి ఉన్నత విద్యా అవకాశాలు అయితే కనిపిస్తాయి. ఇక ప్రభుత్వ ఉద్యోగులకు అనుకున్న చోటికి బదిలీలు అనేవి జరుగుతాయి. ఇక ఎవరైతే ఉద్యోగ మార్పు కోసం చూస్తున్నారో వారికి మంచి అనుకూలత అనేది కనబడుతుంది. ఉన్నత స్థాయి ఉద్యోగం లభించే అవకాశం కనబడుతుంది. ఇక మిత్రుల వలన విదేశీయానం చేసే అవకాశం రావచ్చు. సోదరుల ద్వారా ఆస్తి లాభ సూచనలు కనిపిస్తున్నవి. ఇక ఈ రోజు కన్యా రాశి వారికి సంపూర్ణమైన ఆరోగ్యం సంప్రాప్తిస్తుంది. విదేశాలలో ఎవరైతే ఉన్నారో వారికి స్థిర నివాసం ఏర్పరచుకునే అవకాశం ఉంది. అలాగే నూతన గృహ ప్రవేశం చేసే అదృష్ట యోగం కూడా కనబడుతుంది. ఇంకా ఈరోజు ఆధ్యాత్మికత పెరుగుతుంది. తీర్థయాత్రలు చేస్తారు. దేవాలయాలను సందర్శిస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది. కాబట్టి తప్పకుండా దిశగా ప్రయత్నించండి. ఇక ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వారు నూతన వ్యాపారాన్ని ప్రారంభించడానికి మంచి రోజుగా చెప్పవచ్చు. అలాగే భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న వారికి కూడా మంచి శుభ లాభాలు కనబడుతున్నవి. ఇక వ్యవసాయదారులకు పంట లాభం కనబడుతున్నది. అలాగే ఎవరైతే పెట్టుబడులు పెడుతున్నారో పెట్టుబడులలో లాభం అనేది లభిస్తుంది. అలాగే కన్యా రాశి వారికి ఈరోజు రావాల్సిన ధనం చేతికి అందుతుంది. ఇక ఈరోజు కుటుంబ సభ్యులతో కలిసి విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇక వా వైద్యులు ఎవరైతే ఉన్నారో వారికి కార్యసిద్ధి అనేది కనబడుతుంది. అనుకున్న కార్య విజయం అనేది కనబడుతుంది. కన్యా రాశి వారికి ఈరోజు సేవా కార్యక్రమాలపై ఆసక్తి పెరుగుతుంది. దూర ప్రయాణాలు చేసే సూచనలు కనబడుతున్నాయి. కాబట్టి దానికి సంసిద్ధంగా ఉండండి. పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. సోదరులతో మిత్రులతో విభేదాలు ఏవైతే ఉన్నాయో అవి సమసిపోతాయి. అలాగే ఆర్థిక పరిస్థితి మరింత ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఈరోజు వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క వ్యాపారాలలో ఉన్న చిక్కులను కూడా తొలగించుకోగలుగుతారు. ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారి విధి నిర్వహణలో సమర్థతను చాటుకుంటారు. క్రీడాకారులు, పారిశ్రామికవేత్తలు ఎవరైతే ఉన్నారో వారు అనుకోని అవకాశాలను అందిపుచ్చుకుంటారు. ఇక విద్యార్థులకు మంచి ఫలితాలు అనేవి లభిస్తాయి. అలాగే ఉన్నత స్థాయి విద్య కూడా లభించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక ముఖ్యంగా కన్యారాశిలోని మహిళలకి కుటుంబ సభ్యుల సహకారంతో ఈరోజు కావలసిన పనులను సకాలంలో పూర్తి చేయగలుగుతారు. ఇక కన్యారాశి వారికి అదృష్ట రంగులు గోధుమ మరియు పసుపు, ప్రతికూలమైన రంగు గులాబీ, అదృష్ట సంఖ్య ఐదు. ఈరోజు కన్యారాశి వారు హనుమాన్ చాలీసా పఠనం చేయడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.